మేము ఇంటర్మీడియట్ చదివేటప్పుడు రోడ్ల పైన పోతుంటే రౌడీ షీటర్లు ఏ ఇట్రా అంటారు, చేతిలో బీర్ బాటిల్ పట్టుకొని కడపలో.
ఉమ్.
అరే రౌడీ షీటర్ రా ఏమవుతుందేమో అని భయం. పోతే నమస్తే పెట్టాలా, ఇష్టంలే. కొడదామా అంటే మాకు అలవాటు లేదు కొట్టడం. నాకు ధైర్యం ఇచ్చేవాడు ఎవడు? నాకు ధైర్యం ఇచ్చేవాడు ఎవడన్నా? నేను పిల్లోడినే కదా, నేను స్వేచ్ఛగా బతకాలి కదా, రోజు కాలేజీకి పోవాలి కదా, ప్రతిరోజు వీళ్ళకి నమస్తే పెడతా పోవాలంటే. పదైదేళ్ల వయసులో కొట్టడం మొదలుపెట్టింది, ఇరవై ఐదేళ్ల వరకు కొడతాను.
ఉమ్.
ఇప్పుడు రౌడీలే మాకు నమస్తే పెడతాన్నారు.
మా కావలన్నంటే ఆ క్షణమున వస్తావు, అన్నా అని మేమంటే నేనున్నానంటావు. అనునిత్యం నువ్వు బీదల తరపున ఉంటావే అన్నా. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధం వే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా.